నా పేరు రంగన్న నేను మాజీ కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని నేను గత అసెంబ్లీ ఎలక్షన్లో జేబీఎం భారత్ పార్టీ తరఫు నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెక్ట్ చేశాను దానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా పార్టీ జేబీఎం పార్టీ నాయకులు ఏం చెప్పారంటే మనం ఈసారి ఎట్టి పరిస్థితిలో జగన్ ప్రభుత్వం రావకూడదు మనము కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపాలా ఆయన ఓడగొట్టాలనే ఉద్దేశంతో మాకు అందరు టికెట్ ఇవ్వడం జరిగింది మేమందరూ కంటెక్ట్ చేసాము మాకు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ఓట్లు ఎక్కువ ఈ వైఎస్ఆర్కి కొద్దిగా సానుభూతి పనులతో అక్కడ ఉన్నారు మనం నిలబడితే ఆ ఓట్లన్నీ మనకు పడతాయి అనే ఉద్దేశంతో మేము కంటెక్ట్ చేసినాము కానీ ప్రజలందరూ కూటమికే మొగ్గు చూపించి అక్కడే ఓట్లు వేసినారు అయినా మా ప్రయత్నం కూడా మేము చేసినాము కొన్ని వరకు ఓట్లు చేసాము తర్వాత మేము అక్కడ పార్టీకి అది డ్రాప్ అయింది కాబట్టి ఇప్పుడు నేను మళ్ళా నా సొంత గుట్టుకు నేను తెలుగుదేశం పార్టీలో ఈరోజు జాయిన్ అయ్యాను అన్న సమక్షంలో ఉన్నా మ్యూనిసెంట్ సమస్యలున్నా పార్టీ నాకు ఏ రకంగా ఏ పని చెప్తే కూడా దాన్ని నిస్వార్థంగా నేను పనిచేస్తాను అని తెలుపు తెలుగుదేశం పార్టీ పుట్టిన నలభై రెండు సంవత్సరాలు అయింది పార్టీ కట్టే నా సొంత తమ్ముళ్ళ మాదిరి వీళ్ళందరూ నాకు రంగన్న ఓటల్ లక్ష్మణ ఏమోజీ చాలామంది తీరిపోయినారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా యొక్క శ్రేయస్సు గురించి నా రాజకీయ ఎదుగుదలకి ఎంతో సహకరించిన సోదరులు వీళ్ళందరూ మరి ఆ జైభీ పార్టీ వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో ఉద్దేశంతో మా ఊరిని అక్కడ పిలిపించుకొని పోటీ చేయడం జరిగింది వీళ్ళంతా నాకు సొంత తమ్ముల మాదిరి నన్నంటే అన్ననే గౌరవిస్తారు ఆయన ఎక్కడ మా నుంచి కానీ తెలుగుదేశం నుంచి కానీ దూరం కాలేదు చాలామంది వచ్చి నాతో చెప్పినా కూడా అవన్నీ ఏం లేదు మనోడు ఎవరో లేదో మనోడైనా చెప్పాం ఆయన ఏమీ అక్కడ పోయి ఏమీ ఆయన పోయినందువల్ల ఏమి ఇబ్బంది కలగలేదు బట్ సొంత వాడు సొంత సొంత ఇల్లు ఉండేట్లేదే ఆయన పార్టీ కంటే మీనాశ్ నాయుడు అంటే సొంత తమ్ముడు అన్నల మాత్రం ఉన్నాం ఆ రకంగా ఉంటాం మరి ఆ ఎస్సీ క్యాస్ట్లో సీనియర్ లీడరు రేపు భవిష్యత్తులో నేను ఒకప్పుడు అదోని మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ వచ్చినప్పుడు ఆ రోజు రంగన్న బారినే ప్రపోజ్ చేశాను రంగన్న బారిని ఏమోజీ బారిని సిద్ధ బారిని కానీ ఆ రోజు దురదృష్టవశాత్తు ఆ రోజు బీజేపీకి పోయింది ఇక్కడ కాబట్టి నావాడు నా తమ్ముడు ఎప్పుడు అన్నదమ్ముల మాదిరే ఉంటాం ఆయనేమి వేరే కాదు నేనేమి వేరే కాదు రంగన్న మరలా తిరిగి తన సొంత గూటుకు వచ్చినందుకు ఆనందాన్ని